హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో సప్త ముక్తి స్థలాలు గురించి తెలియచేస్తున్నాము. పురాణాల ప్రకారం అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాశి, కాంచీపురం, ఉజ్జయిని మరియు ద్వారకాను సప్తపురులు లేదా పురములు సప్తముక్తి స్థలాలుగా, సప్తధామములుగా ప్రసిద్ధి చెందాయి. సప్త ముక్తిస్థలాలు నదీతీరాల్లో ఉండటం విశేషం. అయోధ్య అనే అయోద్యపురి నందు రాముడిగా మహావిష్ణువు, మధుర అనే మధురాపురి నందు కృష్ణుడిగా మహావిష్ణువు కృష్ణుడిగా, హరిద్వార్ అనే మాయాపురి నందు మాయాదేవిగా శక్తి, వారణాసి అనే కాశీపురి నందు విశ్వనాథుడుగా శివుడు, కాంచీపురం అనే కాంచీపురి నందు కామాక్షిగా దుర్గాదేవి, ఉజ్జయిని అనే అవంతికాపురినందు మహాకాళేశ్వరుడుగా శివుడు, ద్వారక అనే ద్వారకాపురినందు కృష్ణునిగా మహావిష్ణువు ముక్తినిచ్చే దైవాలుగా పురాణాల్లో తెలుపబడ్డారు. సప్తపురి అనేవి దేవతలు అవతరించిన ప్రదేశాలు మరియు యుగాల నుండి ఆధ్యాత్మిక శక్తులతో నిత్యతీర్థాలుగా పరిగణించబడుతున్న ప్రదేశాలు. హరిద్వార్ మరియు కాంచీపురం శక్తిరూపములైన మాయాదేవి మరియు కామాక్షీదేవి ఆలయాలకు ప్రసిద్ధి. వారణాసి మోక్షస్థానం. వారణాసిలో మరణిస్తే మోక్షం లభిస్తుందని ప్రజలు ప్రగాఢంగా విశ్వసిస్తారు. మోక్షస్థలాల్లో శివపురం అని పిలువబడు వారణాసి అన్నింటికంటే పవిత్రమైనదేకాక శివునికి ఇష్టమైనది. హిందువులు వారణాసిలో ప్రధానాలయాలను వారి జీవితంలో ఒకసారి అయినా సందర్శించాలని కోరుకుంటారు. అవంతిక అనే పేరుతో పిలువబడు ఉజ్జయినినందలి మహాకాళేశ్వర ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. సప్తపురాలు అద్భుతమైన మేళాలు లేదా ఉత్సవాలకు ప్రసిద్ధి చెందాయి. హరిద్వార్ మరియు ఉజ్జయిని పన్నెండు సం లకు ఒకసారి జరిగే కుంభమేళాకు ప్రసిద్ధి. కాంచీపురంలో కామాక్షి కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. ఆగస్టు నెలలో వచ్చు కృష్ణ జన్మాష్టమి నాడు ద్వారక మరియు మధురలో ప్రత్యేకమైన ఉత్సవం జరుపుతారు. ద్వారక భాగవత పురాణ ప్రకారం జన్మస్థలమైన మధురను విడిచిపెట్టిన తరువాత కృష్ణుడు గడిపిన ప్రదేశం. శివుడు మరియు మహావిష్ణువుల పవిత్ర ఆలయాలున్న హరిద్వార్ హిమాలయాల్లోని పుణ్యక్షేత్రములకు ప్రవేశద్వారం. హిమాలయాల్లో ప్రవహించిన గంగానది హరిద్వార్ నుండి మైదాన ప్రాంతంలోకి ప్రవహిస్తుంది. ఏడు క్షేత్రాలు భారతదేశంలోనే ఉన్నాయి. అన్ని క్షేత్రాలు దేశంలోని ఇతర పట్టణాలతో రోడ్డు, రైలు మరియు వాయు రవాణా ద్వారా కలుపబడి ఉన్నాయి. అయోధ్య, మధుర, వారణాసి కాశీయాత్రలో, ఉజ్జయిని ఉజ్జయిని యాత్రలో, ద్వారక సోమనాథ్ యాత్రలో, హరిద్వార్ చోటా చార్ధామ్ యాత్రనందు, కాంచీపురం తిరుపతి యాత్రలోనూ దర్శించవచ్చు. త్రేతాయుగంలో రామాయణ మహాకావ్యానికి మూలపురుషుడైన రాముడు జన్మించిన అయోధ్యను రామజన్మభూమి లేదా రామ జన్మస్థలం అని కూడా పిలుస్తారు. అయోధ్యలో వందకు పైబడి దేవాలయాలున్నాయి. ఆలయాల్లో కనక్ భవన్ అని పిలుబడు సీతారాముల ఆలయం, కొండపై కూర్చున్న భంగిమలో ఉన్న హనుమాన్ విగ్రహమున్న హనుమాన్ గర్హి అని పిలువబడు హనుమాన్ దేవాలయం, సీత క్షీరేశ్వరనాథ్ ఆలయం, కౌసల్య ఆలయం ముఖ్యమైనవి.
పౌరాణిక పాత్రల పేర్లతో అనేక కొనేర్లు, స్నాన్ఘట్టాలు ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మ పేరుతో నిర్మించిన బ్రహ్మకుండ్, సీతాకుండ్, భరత్కుండ్, లక్ష్మణుడు స్నానం చేసిన లక్ష్మణ్ ఘాట్, స్వర్గద్వారం అనే రామఘాట్ ముఖ్యమైనవి. మధుర మధుర జిల్లా కేంద్రంలో యమునానది కుడియొడ్డున ఉంది. మధురను బ్రిజ్ భూమి అని పిలుస్తారు. శ్రీకృష్ణ జన్మస్థలమైన మధుర భారతీయ సంస్కృతికి గుండెకాయ వంటిది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అయోధ్య, ప్రయాగ, వారణాసి మరియు మధుర పుణ్యక్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. కృష్ణుడు జన్మించిన మధురను కృష్ణ జన్మభూమి అంటారు. యమునానది ఒడ్డున విశ్రామ్ ఘాట్ నందు ప్రతిరోజూ సాయంత్రం యమునకు హారతి సమర్పిస్తారు. విశ్రామ్ ఘాట్ కృష్ణుడు తనమామ అయిన కంసుడిని వధించిన పిమ్మట విశ్రాంతి తీసుకున్న ప్రదేశం. యమున మరియు ఆమె సోదరుడు మృత్యుదేవత యముని విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. యాత్రికులు మధురలో చూడతగ్గ అనేక ఇతర ఆలయాల్లో ప్రేమమందిర్ బృందావనం, గోవింద్జీ ఆలయం, మదన్ మోహన్ ఆలయం, రాధాదామోదర్ ఆలయం, రాధాగోపీనాథ్ ఆలయం, బంక్ బిహారీ ఆలయం, కృష్ణ బలరామ ఆలయం, రంగాజీ ఆలయం మరియు సేవా కుంజా ముఖ్యమైనవి. కృష్ణుడు చిన్నతనంలో గడిపిన మధుర మరియు సమీపంలోని బృందావన్లో సుమారు ఐదు వేల ఆలయాల సమూహం ఉంది. మధుర మరియు బృందావన్ ఆలయ ప్రాంగణాల్లో యాత్రికులు నిర్దేశించిన మార్గంలో ప్రదక్షిణలు చేస్తారు. భక్తులు గోవర్ధన్ కొండ చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్ లేదా హర్ద్వార్ విష్ణు, హరి క్షేత్రమైన బద్రీనాథ్ మరియు శివ, హర్ క్షేత్రమైన కేదార్నాథ్ పుణ్యక్షేత్రములకు ప్రవేశద్వారం. హిందూ పురాణాల ప్రకారం సముద్రమథనం పిమ్మట గరుడు అమృతం తీసుకువెళ్ళునప్పుడు అనుకోకుండా కలశం తొణికిసలాడి చిందినప్పుడు అమృతం చుక్కలు పడిన నాలుగు క్షేత్రాలు ఉజ్జయిని, నాసిక్, అలహాబాద్ మరియు హరిద్వార్. ఈ క్షేత్రం గురించి మరో పురాణం ప్రకారం కపిల మహర్షి భగీరథుని పూర్వీకులను శపించాడని, వారి పాపాలను పోగొట్టాలి ఆనుకున్న భగీరథుడు ఇక్కడ శివునికి తపస్సు చేసి శివుడు భగీరథుని ప్రార్థనలకు సంతోషించి గంగను స్వర్గం నుండి జటలపై నుండి ప్రవహింపచేసి భూమిపై పడేలా చేశాడు. ఋగ్వేదంలో పూర్వం వారణాసిని కాశీ లేదా శివపురి అనేవారని పేర్కొనబడినది. ప్రస్తుతం కాశీ, బెనారస్ అని పిలువబడుచున్న వారణాసిని గతంలో అవిముక్తక, ఆనందకానన, మహాశ్మశాన, సురందన, బ్రహ్మవర్ధ, రమ్య మరియు సుదర్శన అని పిలువబడ్డ పురాతన నగరం. వారణాసి అనే పేరు వరుణ మరియు అసి అనే నదుల పేర్లను కలపడం నుండి ఉద్భవించింది. వారణాసిలో సుమారు ఇరవై మూడు వేల ఆలయాలు, గంగానది తీరం వెంబడి ఎనభై ఒకటి స్నాన్ఘట్టాలు ఉన్నవి. వారణాసినందు మణికర్ణిక, హరిశ్చంద్ర, దశాశ్వమేధ, అస్సి మరియు పంచగంగా ఘాట్ స్నాన్ఘట్టాలు భక్తులు ఎక్కువగా సందర్శించే స్నాన్ఘట్టాలు.
మణికర్ణిక మరియు హరిశ్చంద్ర ఘాట్ల వద్ద హిందువులు తమ బంధువుల మృతశరీరాలు దహనం చేయడంతోపాటు వారికి తీర్థవిధులు, పిండ ప్రధాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందువల్ల వారణాసి శివుని నివాసంగా కైలాసపర్వతం తరువాత అత్యంతిష్టమైన క్షేత్రంగా తలుస్తారు. మహాభారత ఇతిహాసంలో కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు చేసిన సోదరహత్య మరియు బ్రాహ్మణహత్య పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివుడిని వెతుకుతూ కాశీకి వెళ్లారని చెప్పబడింది. వారణాసిలో కల అసంఖ్యాక ఆలయాలలో డూండి వినాయక్, కాశీ విశ్వనాథ అన్నపూర్ణ, విశాలాక్షి, కాలభైరవ్, వ్యాసకాశీ ఆలయాలు, సంకట్ మోచన్ హనుమాన్ మందిరంతో పాటు నవదుర్గాలయాలు ప్రసిద్ధి చెందాయి. అసంఖ్యాక ఆలయాలలో తులసీమానస మందిరం, బెనారస్ యూనివర్సిటీ నందు నూతనంగా నిర్మించిన విశ్వనాథాలయం కూడా ప్రముఖమైనవి. కాంచీపురం నందు సుమారు పదహారు వందల సంవత్సరములకు పూర్వం పల్లవుల పాలనలో పాలార్ నది ఒడ్డున నిర్మించబడి గతంలో కంజీవరంగా పిలువబడిన కాంచీపురంలో సుమారుగా నూట ఎనిమిది శైవ మరియు పద్దెనిమిది వైష్ణవ ఆలయాలున్నాయి. అద్వైతతత్వాన్ని ప్రచారం చేసిన జగద్గురు శ్రీఆది శంకరాచార్యులు పద్నాలుగు వందల సంవత్సరములకు పూర్వం ఇక్కడ నివసించి అద్వైతతత్వాన్ని బోధించారు. కామాక్షిదేవి ఆలయం కాంచీపురం అన్ని దేవాలయాలలో పురాతనమై అత్యంత ప్రసిద్ధమైన ఆలయం. కామాక్షీదేవి ఆలయం ఆదిశంకరుల చరిత్రతో ముడిపడింది. పురాణాలు పార్వతీదేవి కామాక్షి రూపంలో ఇసుకతో చేసిన శివలింగం పూజించి శివుని ఏకాంబరేశ్వర రూపంలో వివాహం చేసుకున్నట్లు చెబుతున్నాయి. సుమారు ఐదు ఎకరముల విస్తీర్ణంలో ఉన్న ఆలయ ప్రాంగణంలో గర్భగుడిపై బంగారు పూత పూసిన విమానం లేదా గోపురం కలిగి ఉంది. ఆలయంలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు మరియు పరమేశ్వరులతో కూడిన పరబ్రహ్మస్వరూపిణి రూపంలో కామాక్షి కూర్చున్న భంగిమలో ప్రతిష్ఠించబడింది. రాక్షస రాజు త్రిపురాసురునిపై విజయం సాధించి అహంకారంపై శివుని విజయానికి చిహ్నంగా గతంలో అవంతికని పిలువబడిన ఉజ్జయిని శివక్షేత్రాలలో ముఖ్యమైనది. శైవులు, వైష్ణవులు మరియు శక్తిభక్తులకు ఉజ్జయిని ఒక ముఖ్యమైన తీర్థయాత్రస్థలం. పన్నెండు సం లకు ఒకసారి జరుగు కుంభమేళానందు లక్షలాది మంది నాగసాధువులు, అఘోరాలు, దేశంలోని అన్ని ప్రాంతాల భక్తులతో పాటు విదేశీ సందర్శకులు పాల్గొనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. మహాకాళేశ్వరుని విగ్రహం దక్షిణాభిముఖంగా ఉండుటవల్ల మహాకాళేశ్వరుడు దక్షిణాముఖి అని పిలువబడుచున్నాడు. ఉజ్జయిని క్షేత్రంలో మరొక ప్రసిద్ధాలయం కాలభైరవ ఆలయం. షిప్రానది ఒడ్డునున్న క్షేత్ర సంరక్షకదైవం కాలభైరవాలయానికి రోజూ వేలాది మంది భక్తులు దర్శిస్తారు. కాలభైరవునికి సమర్పించు నివేదనల్లో భైరవునికి ప్రియమైన మద్యమొకటి. కాలభైరవునికి మద్యాన్ని నివేదనగా సమర్పించు ఆలయం దేశంలో ఇది ఒకటే. కాలభైరవ దర్శనం కానిదే యాత్ర సంపూర్ణం కాదని తెలుపబడింది. ద్వారక గుజరాత్ రాష్ట్రంలో అరేబియా సముద్రం తీరంలో బెట్ ద్వారక అనబడు ద్వీపకల్పన్నకు పశ్చిమంగా ఉన్న పట్టణం. భాగవత పురాణం ప్రకారం ద్వారక సుమారు ఐదు వేలు సంవత్సరాలకు పూర్వం మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు జన్మస్థలమైన మధుర నుండి తరలివెళ్లి గోమతీనది ఒడ్డున నిర్మించి తన రాజ్యమునకు రాజధానిగా చేసుకొని పరిపాలించిన నగరమని చెప్పబడింది.
గాంధారి శాపం వల్ల శ్రీకృష్ణుని మరణం అటుపిమ్మట కృష్ణుని వంశస్థులతో పాటు యాదవులందరూ వారిలో వారు కలహించి పతనమయ్యారు. అటుపిమ్మట సంభవించిన వరదల వల్ల ద్వారకలో అధిక భాగం అరేబియా సముద్రంలో మునిగిపోయి ప్రస్తుతం చిన్న పట్టణంగా మాత్రమే మిగిలింది. జగత్ మందిరనని త్రిలోక్ సుందర్ అని పిలువబడు నూట నలభై అడుగుల ఎత్తుతో ఏడు అంతస్తుల ద్వారకాధీశ ఆలయం అరేబియా సముద్రమట్టం కంటే ఎత్తుగా కనిపిస్తుంది. కృష్ణుని భార్య రుక్మిణి ఆలయం ద్వారక నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న బెట్ ద్వారకలో ఉంది. మరొకదనందు శ్రీకృష్ణుడు బెట్ ద్వారకనందు నివసిస్తూ ద్వారక నుండి రాజ్యపాలన చేశాడని చెప్పబడింది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.